ఒకవైపు కోర్టులు మొట్టికాయలు వేసినా రేవంత్ రెడ్డి సర్కార్కు బుద్ధి రాలేదని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నేడు కూకట్పల్లి నియోజకవర్గంలోని నల్ల చెరువును బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాధవరం కాంతారావు కలిసి పరిశీలించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైడ్రా పేరుతో పేదల ఇళ్లు కూల్చివేసి ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారే తప్ప ఉపయోగపడే పని ఏమీ చేయలేదని విమర్శించారు. నల్ల చెరువు సుందరీకరణకు తాము వ్యతిరేకం కాదని, చెరువు ఉన్న విస్తీర్ణంలో మాత్రమే సుందరీకరణ చేసుకోవాలని అన్నారు. సుమారు ఇరవై ఎకరాల విస్తీర్ణంలో చెరువు విస్తీర్ణం ఏడు ఎకరాలు మాత్రమేనని, మిగతాదంతా పట్టాభూమి అని ఆయన వ్యాఖ్యానించారు. ఇక్కడ బాధితులకు ఎటువంటి న్యాయం చేస్తారో చెప్పి ఆ తర్వాత పట్టాభూముల్లో తవ్వకాలు చేపట్టాలని హితవు పలికారు. గతంలో తన భూమి ఎక్కడ పోతుందో అని ఓ మహిళ ఇంట్లో ఉరివేసుకొని ఆత్మహత్యకు సైతం పాల్పడిందని, ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజలకు న్యాయం చేయాలని అన్నారు. పేదల భూములను లాక్కున్నా, కూల్చివేయడానికి ప్రయత్నించినా ఖబర్దారని ఎంపీ ఈటల రాజేందర్ హెచ్చరించారు.
రెడ్డి ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత hydra చట్టం తెచ్చి పేద ప్రజల రైతుల ఉసురు పోసుకున్నటువంటి ఆ భయం ఇంకా తొలగిపోలే. తోకముడిచినటువంటి hydra ప్రజల ఆక్రందనలకు, ఆవేదనకి, దుఃఖానికి భయపడ్డ రేవంత్ రెడ్డి దొడ్డిదారిన మరో పిచ్చి పని చేస్తున్నారు. ఆ హైడ్రాను రద్దు చేయకుండా hydra ముసుగులో మళ్ళా ఒక పిచ్చి పని చేస్తున్నారు. ఒకనాడు hydra సందర్భంగా నిర్దాక్షిణ్యంగా ఇక్కడ షెడ్లను కూల్చివేస్తే మనోవేదన గురై బుచ్చమ్మ అనేటువంటి రైతు చనిపోయింది. దాని తర్వాత ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు, అయిపోయింది అనుకున్నారు. మళ్ళీ ఈ మధ్యలో ఒక పది రోజుల క్రితం నుంచి నల్ల చెరువు విస్తీర్ణం పంతొమ్మిది ఎకరాల పైచిలుకు, ఇరవై ఎకరాల లోపు పంతొమ్మిది ఎకరాల పైచిలుకు. అలా ప్రభుత్వ పరంగా ఉన్న భూమి కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే. మిగతాదంతా కూడా రైతులకు సంబంధించిన వందల సంవత్సరాలుగా రైతులకు సంబంధించిన పట్టా భూములు ఇవి. వాళ్ళు తేలినప్పుడు ఒక పంట పండించుకుంటారు, రెండు పంటలు కూడా పండించుకుంటారు. ఈ హైదరాబాద్లో ఈ అర్బనైజేషన్ జరిగిన తర్వాత చెరువులన్నీ కూడా వ్యవసాయ పొలాలకు నీళ్లు బంద్ అయిన తర్వాత, ఎఫ్టీఎల్ అన్నీ పోయిన తర్వాత, కట్టల మీద మత్తళ్ళ మీద షెడ్లు వచ్చిన తర్వాత న్యాచురల్గానే ఈ పట్టా భూములు ఏవైతున్నాయో తేలినాయి, వాటిని మట్టి నింపుకున్నారు, మంచి షెడ్లు వేసుకొని వాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఈ నల్ల చెరువులో ఉన్నటువంటి ఆ ప్రైవేటు రైతుల భూముల్ని నోటీస్ ఇవ్వకుండా, కనీసం చెప్పకుండా బుల్డోజర్లు పెట్టి వాటి బాయిలెక్క తవ్వే ప్రయత్నం చేస్తున్నారు. మా భూములలో మీరెవరు తవ్వడానికి? మీ ఏడెకరాల ముప్పై ఆరు గుంటలలో మీరు ఏమైనా తవ్వుకుంటే తవ్వుకోండి, మీరు బాగోతులు ఆడించుకోండి, కానీ మా పట్టా భూములలో మీరు ఎందుకు వచ్చారని చెప్పి వీళ్ళు పోయి hydra ను వేడుకున్నారు, రెవెన్యూ అధికారులను వేడుకున్నారు. ఎక్కడి నుంచి సమాధానం రాకపోతే చివరికి న్యాయం జరగాల్సింది జరగాల్సింది కోర్టులో కాబట్టి హైకోర్టు మెట్లెక్కింది. హైకోర్టు మొత్తం పరిశీలన చేసి ఉత్తర్వులు జారీ చేసింది ఏంటంటే, మీరు ప్రైవేటు పట్టా భూములలో ఎలాంటి చర్యలు చేపట్టద్దు, మిషన్లు పెట్టద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చింది. ఉత్తర్వులు ఇచ్చినప్పటికి కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కోర్టులు అంటే గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు, పోలీసు వాళ్ళకు కూడా మరి ఇది గవర్నమెంట్ పిలుస్తుంది, అధికారులు పిలుస్తాను, మేము ఎందుకు పోవాలనేటువంటి భావన కూడా వాళ్ళకు లేదు, సోయి లేదు వాళ్ళకి. వాళ్ళు రక్షణ ఇస్తారు, వీళ్ళు మిషన్లు పట్టుకొని వస్తారు. ఇవాళ నిన్న కూడా అంటే హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా నిన్న ఇక్కడ అధికారులు మిషన్లు పెట్టి ప్రైవేటు పట్టా భూములలో మట్టిని తీస్తూ ఉంటే ఇవాళ ఎన్నిసార్లు మొత్తుకున్నా కూడా ఆపలేదు. ఇవాళ మేడే కాబట్టి కొంచెం ఆగినట్టు కనబడతా ఉంది. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, మీరు ఒకవేళ కనుక నల్ల చెరువుని బ్యూటిఫికేషన్ చేయాలనుకుంటే, పార్కులు చేయాలనుకుంటే మాకే అభ్యంతరం లేదు, కానీ మా ప్రైవేటు మా పట్టా భూములకు ఎంత విలువ కలిగిన భూమిలో అంత విలువ కలిగిన భూములు మాకు ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం. రెండవది, లేదు నువ్వు అక్వైర్ చేసుకుంటా అంటావు, మా కంపెన్సేషన్ ఇచ్చి అక్వైర్ చేసుకో. లేదు నువ్వు టీడీఆర్ అంటున్నావు, ఏ ప్రాతిపదిక ఇస్తావో, ఎంత విలువ ఇస్తావో, మరి ఉన్న విలువ ఇస్తావా, ఇక్కడ ఉన్న నడుస్తున్న విలువ ఇస్తావా, రిజిస్టర్డ్ వాల్యూ విలువ ఇస్తావా, ఎన్ని రేట్లు ఇస్తావు, నువ్వు ఎట్లా ఇస్తావు, మాకు సమాధానం చెప్పకుండా ఉత్తనే నీ చేతిలో పోలీసు వాళ్ళు ఉన్నారని, నీ నీకు ఎవడు అడ్డం రాడని చెప్పి అహంకారపూరితంగా ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి ప్రజల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మరొకసారి చెప్తున్నాం, మేము ఎక్కడ మూసీ ప్రక్షాళనకు వ్యతిరేకం కాదు, మీ చెరువుల బ్యూటిఫికేషన్ మేము వ్యతిరేకం కాదు, కానీ ప్రైవేటు వ్యక్తుల ఇల్లు కూలుస్తా అంటే, ప్రైవేటు వ్యక్తుల ప్ర పట్టా భూములు గుంజుకుంటా అంటే నీ అబ్బ జాగిరి కాదు సుమా, ఇది మంచిది కాదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు భూమి మీదకి రండి, మీరు మాట్లాడండి రైతాంగంతో, మీరు పరిష్కారం చూపాలి తప్ప మీరు ఏది పడితే చేస్తే మంచిది కాదని చెప్పి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా.